Haryana assembly ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. 90 అసెంబ్లీ స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ జరుగుతోంది. 1031 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 20,632 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం నుంచి పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. భారీ సంఖ్యలో పోలీస్ బృందాలు మోహరించాయి. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగుతోంది. ఈ నెల 8వ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఇటీవల జరిగిన జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపుతో పాటు haryana ఓట్లను లెక్కించనున్నారు. రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఒకేసారి వెల్లడించనున్నారు. ఈ ఎన్నికల్లో ప్రస్తుత సీఎం నయబ్ సైని, మాజీ సీఎం తనయుడు దీపేందర్ హుడా, రెజ్లర్ వినేష్ ఫొగట్ తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. హర్యానాలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ ఈసారి కూడా మళ్లీ గెలవాలి అనే పట్టుదలతో ఉంది. మరోవైపు ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి అధికారం సొంతం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. బీజేపీ పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, కుల సమీకరణలు ప్రతికూలంగా మారుతాయని కాంగ్రెస్ నేతలు అంచనా వేస్తున్నారు. haryana రాష్ట్రం చిన్నదే అయినప్పటికీ ఈ ఎన్నికల ఫలితాలపైన దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. హర్యానాలో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లోనూ బీజేపీ సొంతంగా మెజార్టీ సీట్లను సాధించలేకపోయింది. దీంతో హర్యానాలో ఎవరు అధికారంలోకి వస్తారు అన్నది తీవ్ర ఉత్కంఠ రేపుతోంది.